కా సోనియా గారు, ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ నుంచి మాట్లాడుతున్నాం. టకటక టకటక మాట్లాడేస్తా ఉన్నారు Smiley ఫేస్తో.
<laughs> Sorry. <laughs>
కానీ నాకు ఒకటి తెలుసుకుంది ఏంటంటే, ఇంకా ఆ, ఇంకా క్వశ్చన్స్ అడిగితే చాలా ఉన్నాయి మీ లిస్ట్లో. అంటే ఇవన్నీ మీ మెమరీస్ కోసం మీరు పిక్చర్స్ తీసుకున్నారు, కానీ మీతో జర్నీ గురించి మాట్లాడాలంటే బిఫోర్ బిగ్ బాస్ చాలా జర్నీ ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
గంటలు గంటలు అయితే ఇంటర్వ్యూ చేయొచ్చు.
యాహ్! <laughs> ఆ!
ఇంత ఇంత కైండ్ హార్టెడ్ ఉన్న పర్సన్ని ఒక్కసారిగా ఒక ప్లాట్ఫామ్ ద్వారా, ఒక రియాలిటీ షో ద్వారా చాలా వరకు ఒక నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయిపోయింది.
ఆ!
వన్స్ బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ మన ఫ్యామిలీ ఫేస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారన్నా మనం వాళ్ళకి ఆన్సరబుల్ అవ్వాలి. ఇంత నెగిటివిటీని చాలా పాజిటివ్గా, చాలా వెరీ కైండ్ స్మైల్తో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు.
హుహుహు. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇలా వింటున్నప్పుడు కొన్ని నెగిటివిటీస్ని ఎలా ఓవర్కమ్ చేశారు అసలు మీరు?
See, it is not really easy. నేను నవ్వుతున్నంత మాత్రాన నేను అంత ఫేర్, నాకు బ్యాక్ ఎండ్లో మొత్తం అంతా ఘోరమైన సపోర్ట్ ఉన్నది, అసలు ఫేర్ ఉన్నది నేను కాదు.
హ్మ్. హ్మ్.
Yes, I'm facing it gracefully. <laughs> My life is also like here and there scattered because of this, family పరంగా, but for me, God's grace, Yash is beside me, so that I'm always grateful for that.
హ్మ్. హ్మ్. హ్మ్.
And yeah, see, టైంతోని అన్నీ అయిపోతుంది. బట్ then you know నేను అదే అర్థమైంది నాకు ఏంటంటే నెగిటివిటీ అనేది ఓన్లీ సోషల్ మీడియాలోనే ఉన్నది uh, ఎక్కువ.
అవును.
అండ్ ఆల్సో అది కొంతమంది దగ్గర, I don't know who they where they belong to or who they are, కానీ నేను డైరెక్ట్గా మీట్ అవుతున్నప్పుడు కానీ, బయట అందరినీ కలుస్తున్నప్పుడు కానీ, ఊర్లో కానీ, ఊర్లో కానీ, లేకపోతే ఇంకెక్కడైనా కనెక్షన్ కనెక్షన్స్ ఉన్నది, like you know when I'm facing people, they're only talking about my good things and these things.
ఆ నెగిటివిటీ లేదు. హ్మ్.
So at least I'm happy about that.
హ్మ్.
And ఇవే నేను చూపించాలి అని అనుకున్నది నిజంగా అవే.
హ్మ్.
You know I'm very strong in communicating and నేను ఏదైనా మాట్లాడితే సెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ఉత్తిగానే like you know I I bear I bear to an extent and I try to analyse do the analysis, and you know you can see things are changing అన్నారు మీరు, ఫర్ ఎగ్జాంపుల్ వీక్ వీక్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
I knew that I'm targeted. I knew that నేను ఐసోలేట్ అయినా.